వినియోగదారుల హక్కులను పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ ఓ సామాజిక బాధ్యతగా కృషి చేయాలని వినియోగదారుల కమిషన్ అధ్యక్షులు స్నేహలత తెలిపారు. మంగళవారం ఉదయం స్థానిక ఎస్వీ ఆర్ట్స్ కాలేజీలోని సమావేశ మందిరం నందు జిల్లా వినియోగదారుల సమాచార కేంద్రం, జిల్లా వినియోగదారుల వ్యవహారాలు, ఆహార పౌర సరఫరాల శాఖ సంయుక్త ఆధ్వర్యంలో వినియోగదారుని యొక్క న్యాయ పాలనకు వర్చువల్ విచారణలు మరియు డిజిటల్ సౌలభ్యం అనే అంశంపై సదస్సు జరిగింది. ఈ సందర్భంగా వినియోగదారులు కమిషన్ అధ్యక్షులు మాట్లాడుతూ వినియోగదారుల హక్కులను పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ ఓ సామాజిక బాధ్యతగా కృషి చేయాలని, నాణ్యత లోపం వల్ల గాని సేవ లోపం వల్ల గాని జరిగిన నష్టాన్ని ఆయా సంస్థలపై నష్టపరిహారం కోరేటప్పుడు ఐదు లక్షల రూపాయల వరకు ఎలాంటి ఫీజు లేకుండా నేరుగా వినియోగదారులే జిల్లా కమిషన్లో ఫిర్యాదు చేసి నష్టపరిహారం పొందవచ్చునని, గతంలో కంటే ఇప్పుడు చాలా త్వరగా న్యాయం జరిగే అవకాశం ఉందని ప్రతి ఒక్కరూ జిల్లా కమిషన్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి మాట్లాడుతూ వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టంపై ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకోవాలని, బాధ్యతగా కొన్న ప్రతి వస్తువుకు బిల్లు అడిగి తీసుకోవాలని, చట్టాలని సద్వినియోగం చేసుకోవాలని, నష్టపోకుండా ఉండాలని కోరారు. ఎక్కడైనా నష్టం జరిగినప్పుడు ఆ సంబంధించిన అధికారులకు వెంటనే ఫిర్యాదు చేయాలని కోరారు. వినియోగదారుల వారోత్సవాల సందర్భంగా వివిధ అవగాహన కార్యక్రమాలను నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. వినియోగదారులు మోసపోతే ఎవరిని కలవాలి, ఎలా న్యాయం పొందాలి అనే విషయంపై తెలిసి ఉండాలని తెలిపారు. వినియోగదారుల సమస్యలకు సంబంధించి వ్యయ ప్రయాసలు పడాల్సిన అవసరం లేదని జిల్లాలో ఫుడ్ కమిషన్ కోర్టులో ఉన్నాయని తెలిపారు. వినియోగదారులు ఎంతో కష్టపడి కొన్న వస్తువు నాణ్యత లోపిస్తే వారు ఎంత మనస్తాపానికి గురవుతారో గ్రహించి ఆ ధోరణిలో మోసాలు జరగకుండా చర్యలు చేపట్టాలని అన్నారు. వినియోగదారులు తమ హక్కుల పట్ల ఎప్పటికప్పుడు అవగాహన పెంచుకోవాలని సూచించారు.
ఈ వినియోగదారులుగా మనకు కొన్ని బాధ్యతలు, హక్కులు కూడా ఉన్నాయి. అనేక రకాలైనటువంటి బాధ్యతలు ఉన్నాయి. కాబట్టి మనం అందరం కూడా వినియోగదారుల హక్కులపైన అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని కొంచెం బాధ్యత మనం తీసుకొని మన ప్రజల్లో కూడా చైతన్యవంతులు చేయడానికి, ఎందుకంటే వినియోగదారుడు ఎక్కడా నష్టపోకుండా ఉండేదానికి ఈ చట్టం ఏర్పడింది. ఇది అందరిది, మీది మాది అని కాదు, కులం మతం లేదు. కాబట్టి ఈ చట్టానిపైన పూర్తిగా అవగాహన చేసుకొని కన్జ్యూమర్ ఫోరం కూడా దీంట్లో చాలా విశిష్టమైనటువంటిది. ఈ ఫోరంలో కేసు వేయడానికే చాలా మంది ఆలోచన చేస్తున్నారు. అంటే కేసు అంటే అడ్వకేట్ అవసరం. ఆ ఆలోచన మార్చుకొని మన మైండ్ సెట్ మార్చుకొని కను వినియోగదారుల ఫోరం సేవల్ని, అంటే కమిషన్ సేవల్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ దానికి.
Then who should knock to the courts of the court? కోర్టుకి ఎవరు రావాలండి? ఎవరైనా వచ్చేయచ్చా? బాధితులు వచ్చేయచ్చా? ఏం కావాలి వచ్చేటప్పటికి? What they need? ఎవరైనా ఒక్క రూపాయి వస్తువుకైనా బిల్లు అడుగుతున్నారు అసలు? ఇప్పుడు చెప్పండి, who should knock the doors of the court? Who is a consumer?
ఎవరండి consumer? From birth to death, womb to tomb. అంటే ఒక కడుపులో ఉన్న బిడ్డ కూడా కన్స్యూమరే. అంటే బిల్తో రావాలండి ఏదైనా. Every one should ask bill. Bill తీసుకోండి, ప్రతి వస్తువుకి బిల్ తీసుకోండి. మనం తీసుకుంటున్నామా? ఎందుకంటే బిల్ బిల్లు ఉంటే అవన్నీ అడుగుతారు, ఇస్తున్నారా వాళ్ళు? So there are many cases in our consumer commission. We are giving very speedy disposal.
Thank you madam. అలాగే third prize goes to S K Kalahasti. Third prize goes to S K H S Srikalahasti. Round of applause to the prize winner class Z P H S B Vadamalapeta.